హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చి leela24 cars Delhi. ఇవాళ మనం తీసుకొచ్చిన ఇంకో వెహికల్ వచ్చేసి ఇది ఎస్-క్రాస్ అన్న, మారుతి ఎస్-క్రాస్. ఇది వచ్చేసి గ్రే. నిన్న వైట్ కలర్ పెట్టాం, ఇవాళ వచ్చేసి గ్రే. ఇది వచ్చేసి 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 2016 రిజిస్ట్రేషన్, ఓనర్ వచ్చేసి సెకండ్ ఓనర్. ఇది వచ్చేసి ఇది డైరెక్ట్ పార్టీ వెహికలే, ఇది డీలర్ దగ్గర వెహికల్ కాదు, డైరెక్ట్ పార్టీ వెహికలే. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. ఫస్ట్ ఒకసారి వెహికల్ చూడండి, తర్వాత డీటెయిల్స్ చెప్తాను. నీచే పాస్ నీచే. బంపర్కి ఇక్కడ చిన్న సొట్టు ఉందన్న, ఓకేనా? నీకు దీన్ని బట్టే ఇది పార్టీ వెహికల్ డీలర్ వెహికల్ అని అర్థమైపోతుంది. ఓకే, టైర్స్ వచ్చేసి 85% ఉన్నాయి ఆల్మోస్ట్, కొత్త tyres, company alloy wheels, ABS braking అన్న. ఓకే, బండిలో ఎటువంటి రస్టింగ్ అనేది లేదు. కింద చూసుకోవచ్చు ఒకసారి, ఎటువంటి రస్టింగ్ లేదు డోర్ల దగ్గర. మీకు డోర్స్ అన్ని ప్రింట్ టు ప్రింట్ చూపిస్తాను. బంపర్ వర్క్ అయితే ఉందన్న, ఒకసారి బంపర్ వర్కింగ్ అనేది చేయించుకోవాలి. దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఓకే, ఇది బేసిక్ కన్నా ముందు డెల్టా, దీంట్లో బేసిక్ సిగ్మా, దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. ఓకే, సరే పంచింగ్ చూపిస్తాను. సరే పంచింగ్ చూడొచ్చు అన్న, పంచింగ్ చూడండి. ఈ పిల్లర్ దగ్గర కూడా పంచింగ్ చూడొచ్చు మనం, పిల్లర్స్ దగ్గర చూపిస్తాను. ఓకే, మనకి వన్స్ ఏదైనా కనుక ఈ పంచింగ్ డ్యామేజ్ అయితే కనుక ఎంత వెల్డర్ అయినా సరే ఈ పంచింగ్ అనేది కరెక్ట్గా ఫోల్డింగ్ ఉండదు. ఓకేనా, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్ ఇది. పిల్లర్స్లో పంచింగ్ కూడా చూసుకోవచ్చు. ఓకే, మనకి మెయిన్ పంచెస్లో ఐడియా వస్తుందన్న, ఎందుకంటే ఈ పంచెస్ అనేది వన్స్ డ్యామేజ్ అయిందంటే సేమ్ ఫోల్డింగ్ పంచెస్ అనేది రావు. Back side seats, interior అయితే వెల్ మెయింటైన్ అన్న, బాగుంది. బ్యాక్ పిల్లర్ కూడా చూపిస్తాను చూడండి. ఓకే, మనకి వన్స్ ఏదైనా పిల్లర్లో ఈ పంచెస్ ఇబ్బంది అయినాయి అంటే ఈ punches same company punches fitting అయితే రావన్న ఇది. ఓకే, చూసుకోవచ్చు, ఇది వచ్చేసి డెల్టా సిగ్మా ముందుది. దీనికి లెఫ్ట్ సైడ్ వచ్చేసి కొన్ని స్క్రాచెస్ ఉన్నాయన్న బాడీలో. డైరెక్ట్ డీలర్ వెహికల్ కాదు కదన్న. మనకి చోకర్ చూసుకోవచ్చు, కింద బాడీ కూడా చూసుకోవచ్చు ఒకసారి. ఇది లెఫ్ట్, ఇది వచ్చేసి రైట్ సైడ్ చోకర్. ఓకే, కింద బాడీ కూడా చూసుకోవచ్చు అన్న. దీనికి వచ్చే సెకండ్ ఎయిర్ బ్యాగ్. మనం లెఫ్ట్ సైడ్ పంచెస్ కూడా చూసుకోవచ్చు. ఓకే, కంపెనీ నుంచి వచ్చిన పంచెస్ ఎటువంటి డ్యామేజెస్ లేవు. ఓకే అన్న, చూడొచ్చు ఒకసారి ఇంజిన్. ఇంజిన్ స్టార్ట్ చేసాం. Exact company battery, non accidental vehicle, silent engine, less drive అన్న. మనకి ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ అనేది లేదు. ఓకే, బ్యాక్ కంప్రెషన్ కూడా లేదు, చూసుకోవచ్చు. స్మోక్ కానీ బ్యాక్ కంప్రెషన్ కానీ లేదు. బంద్ కర్ ఆన్ కర్. ఒకసారి ఇంజిన్ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తున్నాం చూడండి, మళ్ళీ ఆన్ చేస్తున్నాం. ఓకేనా, వెరీ సైలెంట్ ఇంజిన్, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు ఇంజిన్లో అయితే. కాకపోతే కొంచెం ఓనర్ వెహికల్ కాబట్టి కొంచెం డస్ట్ ఉంటుందన్న, ఎందుకంటే డీలర్ దగ్గర అయితే ఈ డస్ట్ ఉండదు, ఎప్పటికప్పుడు బాయ్స్ క్లీన్ చేస్తారు కాబట్టి. నేను పదే పదే వీడియోల్లో అని ఇదే మాట చెప్తాను. ఓకే అన్న, వెహికల్ అయితే మీకు చూపించడం జరిగింది. వెహికల్ ఇప్పుడు డీటెయిల్స్ చెప్తాను చూడండి. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో లేదు, అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది, రీసెంట్గానే కంప్లీట్ అయింది. 4 టైర్స్ వచ్చేసి 90% టైర్స్ ఉన్నాయి, seal tyres, company alloy wheels, 2 air bags కూడా వస్తాయి. ఇది S Cross 16 model, second owner, 2 keys అవైలబుల్లో ఉన్నాయి, కానీ ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో లేదు. ఈ వెహికల్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 3,80,000 చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఓకే అన్న, దీని ఫర్దర్గా ఫైనల్ రేట్ కావాలనుకున్నారు నాకు కాల్ చేయండి, కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను. ఇంకోసారి చెప్తున్నాను, 2016 2 ఎయిర్ బ్యాగ్స్ బండి. ఇది వచ్చేసి జిటా కన్నా లో మోడల్, కీ స్టార్ట్ వస్తుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పవర్ విండోస్ వస్తాయి. ఓకే, ఈ వెహికల్ అలో వీల్స్ వస్తాయి, ఏబిఎస్ బ్రేకింగ్ వస్తుంది, 4 టైర్స్ 90% టైర్స్ ఉన్నాయి, కంపెనీ టైర్స్.
2 కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో లేదు. ఈ వెహికల్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 3,80,000 ఢిల్లీలో. ఫైనల్ ప్రైస్ అనేది నాకు కాల్ చేస్తే చెప్తాను. ఓకే అన్న, బాయ్.